వాళ్ళు చదువుకున్న వాళ్ళందరూ సహకరించుకుంటూ ఈ కమ్యూనిటీలో ఉన్న పిల్లలకి ఒక శక్తిని ఇవ్వాలని ఇక్కడ ఇంగ్లీష్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి కదమ్మా. మేము ఎప్పుడు మీకు కనపడలేదు కదా, అవి మేమే వెనకాల నుంచి ఇక్కడ ఇంగ్లీష్ క్లాసులు జరగడానికి ముందుకు నెడుతున్నాం. ఎంత పెద్ద పెద్ద అంటే మన పల్లె మెయిన్గా తల్లులు మీరు ఎంత పాజిటివ్గా అంటే, పాజిటివ్ అంటే మీ పిల్లల మీద ఎప్పుడు మంచి అభిప్రాయంతో ఉండాలి, మీ పిల్లలు అభివృద్ధి చెందాలని ఎప్పుడు కాంక్షిస్తేనే అభివృద్ధి చెందుతారు. మీరు జనరల్గా తీసుకోవద్దు. మిగిలిన విషయాలు సార్ మాట్లాడాక మాట్లాడతాను హరినాథ్ గారు. ఎందుకంటే నేను ఈ ఆంధ్ర రాష్ట్రం ఆయనే, మరి తెలంగాణ కాకుండా హైదరాబాద్ నుంచి ఈరోజు మీకోసం ఒక ఊరు ఆల్రెడీ రాత్రి వెళ్ళారు, కరెంటు పోయింది సార్, కరెంటు పోయింది కర్నూలు. అయినా సరే వాళ్ళు ఆగలే, కరెంటు పోయింది నేను అక్కడికి వెళ్ళేవాడికి ఏం మాట్లాడలేదని ఆగలే. నెక్స్ట్ రోజు బ్రదర్ మళ్ళీ వెళ్ళాలి మనం అన్నారు. సరే ఈరోజు ఊరు మార్చాం నాగార్జున గారి వల్ల. సో హ్యాపీ. మీరు జాగ్రత్తగా వినాలి. ఈయన ఎవరు అనుకున్నాం, మీ టీచర్లు ఎక్కువ చదివే టీచర్ ఎక్కువ చదువుతారు కదా చదువు, అప్పుడు మాస్టర్ లేరు, ప్రొఫెసర్స్ అంటారు. ఏమంటారు? ప్రొఫెసర్స్ అంటారు. టీచర్లోనే టీచర్లకి పాఠాలు చెప్పే వ్యక్తుల్ని ప్రొఫెసర్స్ అంటారు. మరి టీచర్కి మీరు గౌరవిస్తారు కదా, మరి టీచర్కి మీరు పాఠాలు చెప్తే ఆయన ఎంత గౌరవించాలి ఏంటి చెప్పాలి? అర్థమైందా? టీచర్ కన్నా టీచర్కి పాఠాలు చెప్పేవాళ్ళని ఏం చేయాలి? గౌరవించాలి. ఈయన కూడా టీచరే చెప్పుంటారు, కానీ ఇంకా అభివృద్ధి చెంది ఆ స్థాయికి వెళ్ళారు. కొద్ది వివరణాత్మకంగా ఆయన చెప్తే ఏమర్థమవుతుందో ఆయన దగ్గర నుంచి వినాలనే ఉద్దేశంతో ఆయనతో పాటు రావడం జరిగింది. దయచేసి మాట్లాడినా మీరు ఏం కనుక్కోవాలనుకున్నారు?